హాయ్ అండి, MRL varieties అండి. నేను ఈరోజు చూపించే రెసిపీ ఏంటంటే చిక్కుడుకాయ టమాటా ఎలాంటి మసాలా పొడులు వేయకుండా, ఎలాంటి మసాలాలు వాడకుండా ఎలా ప్రిపేర్ చేయాలో చేసి చూపిస్తున్నానండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా మా ఛానల్ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. నాకు కామెంట్స్ ఏమన్నా ఉంటే తెలియజేయండి. ఫస్ట్ నేను స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి అందులో ఒక 4 స్పూన్ల ఆయిల్ వేసానండి. ఫస్ట్ ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేస్తున్నాను. ఇలా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మసాలాలు అవి మనం ఏమి వేయకపోయినా చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. మూత పెట్టేసి మగ్గనిద్దామండి. బాగా వేగాలండి. ఉల్లిపాయ బాగా వేగితేనే బాగుంటుంది కర్రీ. తర్వాత చిక్కుడుకాయలు తర్వాత వేద్దాం. ఫస్ట్ టమాటా ముక్కలు వేసేద్దామండి. టమాటా ముక్కలు బాగా మగ్గనిద్దాము. చిక్కుడుకాయలు నేను ఉడకబెట్టి పక్కన వాడేసానండి. చిల్లులు గిన్నెలో వాడేసి పెట్టుకున్నాను చిక్కుడుకాయలు. ఇవి టమాటా పర్ఫెక్ట్గా వేగిన తర్వాత అప్పుడు చిక్కుడుకాయలు వేద్దామండి. కొంచెం పసుపు వేసాను, ఉప్పు కూడా వేస్తున్నానండి. ఉప్పు వేస్తే బాగా మగ్గుతాయి. ఉల్లిపాయ ముక్కలు తక్కువే అని నేను ఉల్లిపాయ ముక్కలు వేయలేదు, ఆల్రెడీ వేగిపోతాయి కదా అని. మూత పెట్టేసి మగ్గనిద్దామండి. చక్కగా మగ్గిన తర్వాత అప్పుడు చిక్కుడుకాయలు వేద్దాము. చిక్కుడుకాయలు ఇలా గిన్నెలో నేను వాడేసుకున్నానండి. ఉడకబెట్టేసి వాడేసాను. ఇలా చేసుకోవడం వల్ల కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది, బాగుంటుందండి. చిక్కుడుకాయ కూడా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది.
చూడండి టమాటా ఎంత పర్ఫెక్ట్గా మగ్గిందో. ఈ విధంగా మగ్గిపోవాలి, పూర్తిగా మగ్గిపోవాలి టమాటా. అప్పుడే కర్రీ టేస్ట్ బాగుంటుంది, లేకపోతే పచ్చి వాసన వస్తుందండి. ఇప్పుడు చిక్కుడుకాయ కూడా వేసేస్తున్నాను. ఉడకబెట్టి చిల్లుల గిన్నెలో వాడేసానండి. చిక్కుడుకాయలు కూడా ఇలా వేసేసాను. వేసేసి కొంచెం మగ్గనిస్తాను. ఇలా కొంచెం ఆయిల్లో మగ్గిన తర్వాత మూత పెట్టేసి చిక్కుడుకాయలు కూడా కొంచెం మగ్గనివ్వాలండి ఆయిల్లో. మూత పెట్టేసి కొంచెం మగ్గనిద్దాము. ఉడికినయే కాబట్టి కొంతవరకు మగ్గితే సరిపోతుందండి. కారం సరిపడగా మనం తినేదాన్ని బట్టి కారం వేసుకోవాలి. నేనైతే ఒక స్పూన్ ఉన్నర వేస్తున్నాను. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదా, కొంచెం కారం ఆయిల్లో మగ్గనివ్వాలండి. ముక్కలకు పట్టుకుని కొంచెం మగ్గితే టేస్ట్ బాగుంటుంది, పచ్చివాసన రాకుండా ఉంటుంది. సరిపడా వాటర్ పోస్తున్నానండి. కొంచెం పోస్తే సరిపోద్ది. ఆల్రెడీ చిక్కుడుకాయ కుక్ అయ్యింది కాబట్టి, ఉడకబెట్టి వాడేసాం కాబట్టి కొంచెం ఉప్పు కారం పట్టుకునేలాగా ఉడికితే సరిపోతుంది చిక్కుడుకాయ. ఆల్రెడీ టమాటా కూడా ఆయిల్లో మగ్గింది కాబట్టి సరిపడగా కొంచెం వాటర్ పోసుకుని మూత పెట్టేసి ఉడకనివ్వాలి. సిమ్లో పెట్టి ఉడకనివ్వాలండి. అప్పుడు ముక్కకి ఉప్పు కారం పర్ఫెక్ట్గా పడుతుంది. మూత పెట్టేసి ఉడకనిద్దామండి. చూద్దాము.
అయిపోయిందండి కర్రీ, కుక్ అయిపోయింది, రెడీ అయిపోయింది చిక్కుడుకాయ టమాటా కర్రీ. ఎలాంటి మసాలా పొడులు ఏమి వేయకుండా ఈ విధంగా యాజ్ it ఈజ్గా ఒకసారి ప్రిపేర్ చేసి నాకు కామెంట్స్లో తెలియచేయండి. మా ఛానల్ అందరూ కూడా తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి.